గత కొన్నేళ్లుగా మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ల ద్వారా జీవిత భాగస్వాములను చూసుకునే ట్రెండ్ పెరిగింది. మీరు కూడా ఈ వెబ్సైట్లలో సంబంధం కోసం చూస్తున్నట్లయితే జాగ్రత్తగా ఉండాలి. నిజానికి మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లు ఆర్థిక మోసాలకు అడ్డాగా మారాయి. దేశంలోని వివిధ నగరాల నుంచి ఇలాంటి మోసాలకు సంబంధించిన అనేక కేసులు వెలుగులోకి వస్తున్నాయి. ఈ సైట్లను ఉపయోగించి వేల నుంచి లక్షల రూపాయల వరకు మోసాలు జరుగుతున్నాయి. అయితే పెళ్లి ముసుగులో మోసాలు ఎలా జరుగుతున్నాయి? మ్యాట్రిమోనియల్ సైట్లను ఉపయోగిస్తున్నప్పుడు మీరు చూడాల్సిన కొన్ని రెడ్ ఫ్లాగ్స్ ఏంటి? ఈ నైన్ పాయింట్స్ను ఒకసారి చూద్దాం. ఫస్ట్ పాయింట్, వివాహం మోసం ఎలా జరుగుతుంది? ఒక వ్యక్తి లేదా ముఠా మోసానికి పాల్పడచ్చు. మోసగాళ్లు నకిలీ ప్రొఫైల్స్ను సృష్టించి అందులో తాము ఎన్ఆర్ఐలమని చెప్పుకుంటారు లేదా లక్షల విలువైన ప్యాకేజీలను వాగ్దానం చేసి ఆకర్షిస్తారు. సంభాషణ సమయంలో అవతలి వ్యక్తిని విశ్వసించడం ప్రారంభించిన వెంటనే ఏదైనా అత్యవసర పరిస్థితి లేదా మరేదైనా పనిని పేర్కొంటూ డబ్బుని అప్పుగా అడుగుతారు. డబ్బులు రాగానే దుండగులు ఆచూకీ తెలియకుండా పారిపోతారు. ఇక రెండోది, ఖరీదైన బహుమతుల పేరుతో కూడా మోసం జరుగుతుంది. విదేశాల నుంచి తమకు ఖరీదైన బహుమతి పంపిస్తున్నారని, ఆ బహుమతిని అందుకోవాలంటే ఎయిర్పోర్ట్లో రుసుములు లేదా పన్నులు చెల్లించాల్సి ఉంటుందని చాలాసార్లు చెప్తారు. ఈ ఫీజు పేరుతో వేలు లక్షల రూపాయలు మోసం చేస్తారు. బహుమతిని స్వాధీనం చేసుకున్నామని కస్టమ్స్ డ్యూటీ చెల్లించాలని, లేకపోతే జైలుకు వెళ్ళొచ్చని కస్టమ్స్ అధికారి నుంచి బెదిరింపు కాల్ కూడా వస్తుంది. మూడోది, మీరు మోసగాడిని వివాహం చేసుకోకుండా జాగ్రత్త వహించండి. మోసగాడు ఒకరిని ప్రలోభపెట్టి పెళ్లి చేసుకున్న ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత మీ డబ్బు నగలు అపహరిస్తారు. ఇలాంటి సందర్భాల్లో మహిళలదే ఎక్కువ పాత్ర. నాలుగోది, ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఈ మోసగాళ్లు ఒంటరిగా ఉన్న వీలైనంత త్వరగా వివాహం చేసుకోవాలనుకునే వ్యక్తులు, అబ్బాయిలు లేదా అమ్మాయిల భావోద్వేగ అవసరాలను వినియోగించుకుంటారు. ఈ అవసరాన్ని సద్వినియోగం చేసుకున్న మోసగాళ్లు వినియోగదారులను మాటలతో ఆకర్షిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంటారు. ఇక ఐదు, ప్రభుత్వ హెచ్చరిక కూడా జారీ చేసింది. మ్యాట్రిమోనియల్ మోసాల గురించి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. వెరిఫైడ్ మ్యాట్రిమోనియల్ సైట్లను ఉపయోగించాలని, ఈ సైట్ల కోసం కొత్త ఈమెయిల్ ఐడీలను క్రియేట్ చేయాలని, సరిపోయిన మ్యాచ్ల బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలని మంత్రిత్వ శాఖ ప్రజలకు సూచించింది. హోం మంత్రిత్వ శాఖలాగే మ్యాట్రిమోనియల్ సైట్లు కూడా మోసాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నాయి. అనేక సైట్లలో ఐడి ప్రూఫ్స్, విద్య, ఉపాధి మొదలైన వాటి ద్వారా ప్రొఫైల్ ధృవీకరణ జరుగుతుంది. యాప్లో ఒక మెసేజ్ వ్యవస్థ కూడా ఉంటుంది. దీని ద్వారా కమ్యూనికేషన్ అంతా ప్లాట్ఫామ్లోనే ఉంటుంది. దుర్వినియోగాన్ని కూడా నివారిస్తుంది. నకిలీ ప్రొఫైళ్లను ఫిల్టర్ చేయడానికి బహుళ దశల ప్రొఫైల్ సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక సెవెంత్, నకిలీ వ్యక్తులు మీ ఆర్థిక వ్యవస్థ గురించి ఖచ్చితంగా అడుగుతారు. అతి త్వరలో మీతో సావాసం చేయటం కూడా స్టార్ట్ చేస్తారు. వారి ప్రేమ ఆప్యాయతల్ని వ్యక్తం చేస్తారు. అతనికి పరిమిత సంఖ్యలో అనుచరులు లేదా ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ సోషల్ మీడియా ప్రొఫైల్ ఉండకపోవచ్చు. బహుళ ఫోన్ నంబర్లు కూడా కలిగి ఉండొచ్చు. అలాంటి వారు కలవమని కోరితే మీరు వాళ్ళని ఓపెన్ ప్లేస్లోనే కలవడం బెస్ట్. హోటల్ గదిలో లేదా ఇంట్లో అసలు కలవకూడదు. ఇక ఎయిత్ వన్, ఇలాంటి మోసాలను ఎలా నివారించాలి? ఈ రకమైన మోసాలను నివారించడానికి అప్రమత్తంగా ఉండడం ఒకటే అవసరం. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ముఖ్యంగా వర్చువల్ ప్రపంచంలో వ్యక్తులను మ్యాట్రిమోనియల్ సైట్లలో అందుబాటులో ఉన్న ప్రొఫైల్ ధృవీకరణ, అలాగే సేఫ్ మెసేజెస్ సౌకర్యాలను కూడా ఉపయోగించండి. ఏదైనా అనుమానాస్పదం అనిపిస్తే వెంటనే అలర్ట్ అవ్వండి. దీనితో మీరు బాధితులుగా మారకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ఒకవేళ ఇలాంటి మోసాలు జరిగితే ఎక్కడ కంప్లైంట్ చేయాలి? వెంటనే మీరు National Cyber Crime Reporting Portal cyber crime dot జీఓవీలో సంఘటన నివేదించండి, లేదా toll free number help line number one nine three జీరోకి కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు, హెల్ప్ తీసుకోవచ్చు.